హరీష్ రావు కలిశాడని నిన్న పీసీసీ చీఫ్ కామెంట్ చేశారు.
నేను వినలేదన్న, నేను వినలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత పొలిటికల్ డ్రామా అంతా కాంగ్రెస్ పార్టీదే. ఆ కవితక్క విషయం కూడా కాంగ్రెస్ పార్టీదే. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. మరి తీన్ పత్తా అన్నాము, చూసారు చాలామంది తీన్ పత్తా పత్తల, ఇప్పుడు చార్ పత్తా ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో చార్ పత్తా ఆట నడుస్తుంది. హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, చార్ పత్తా ఆట నడుస్తున్నది. దీనిలో కేసీఆర్ గారు బాబు తీసుకొని జోకర్ ప్లేస్లో పెట్టారు. దీంతో ఏమన్నా ఇప్పుడు ఈ చర్చతోని, ఈ కవితక చర్చనో దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమైనా లాభం జరుగుతుందా అని చెప్పండి. ఇదో సమస్య అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మీడియాలో డిబేట్ పెట్టి చర్చించే సమస్య అనేది చెప్పండి. ఇంకా ఆరోగ్యాల గురించి చర్చ జరగాలని గీ లెటర్లు చిట్ చాట్ల పేరుతోని ఇదేం పద్ధతే?
ఏజెన్సీను కొద్దిగా ఫోన్ చేయి.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీని మీరు గతంలో మీరు అబ్జర్వ్ చేయండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు చాలామంది బీజేపీకి టచ్లోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో కేసీఆర్ గారు ఏం చేస్తుంటే టక్కన మీటింగ్ పెట్టి ఏమన్నా బీజేపీతో కలుస్తున్నాం, ఏమైనా కేంద్ర మంత్రి ఇస్తున్నారని చెప్పి చెప్పుకున్నా లేదా? ఒక అదే జిమ్మిక్లు ఇవన్నీ కూడా. బీఆర్ఎస్ బీజేపీ కలవడం అనేది అసలు బీఆర్ఎస్ మేము ఎందుకు పట్టించుకుంటామన్నా? అది ఫామ్ హౌస్ పార్టీ, కుటుంబ పార్టీ, అవినీతి పార్టీ. కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో, బీఆర్ఎస్ బీజేపీతో కలవడానికి ప్రయత్నం చేసింది. కానీ మేము దరిదాపులో రానియాలి, మేము వాళ్ళను దరిదాపులో రానియాలి బీఆర్ఎస్ పార్టీని. ఈ అవినీతి పార్టీకి అవినీతి వ్యతిరేకం మేము అవినీతి మచ్చ లేకుండా దేశాన్ని పాలిస్తున్నాం. 15 రాష్ట్రాలు 16 రాష్ట్రాలు అవినీతి మచ్చలేని ప్రభుత్వాలను కొనసాగిస్తున్నాం మేము. దాని వ్యతిరేకం మేము, కుటుంబ పాలనకు వ్యతిరేకం మేము. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా మేము చేసుకుంటాం? కాబట్టి ఈ చార్పత్తా ఆట గురించి చర్చించాల్సిన అవసరం లేదు. మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ మీడియా సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి 6 గ్యారెంటీల గురించి చర్చ జరపండి. ఇది కాంగ్రెస్ ప్రొడక్షన్, దీనికంతా కూడా దీని ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ ఎవరంటే Congress party. Congress party producer, దీనికి డైరెక్షన్ కూడా కాంగ్రెస్ పార్టీదే, ప్రొడక్షన్ మాత్రం కల్వకుంట్ల ఆర్ట్స్ ప్రొడక్షన్.
సినిమా సెన్సార్ బీజేపీది కాబట్టి
సెన్సార్ అది ఇక్కడ స్టేట్ చూస్తున్నారు, అది సెన్సార్ మార్క్ వస్తే కట్ చేస్తాం, అందుకే కట్ చేయమంటున్నాను నేను. అందుకే బంజారీ చార్పత్తా దీంతో ఏ ప్రజలకు ఏం లాభం దీంతో అంటున్నాను నేను.
భవిష్యత్తులో సార్ బీఆర్ఎస్ బీజేపీతో కలవాలనుకుంటే కలుపుకుంటారా సార్?
అసలే కలుపుకోము. అరే అవినీతి పార్టీ అది, కుటుంబ పార్టీ, ఏ విధంగా కలుపుకుంటాము? ఆ చర్చనే లేదు. మీరు ఒకటే ఆలోచించండి, మేము కలుపుకుంటే ఎప్పుడో కలుపుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి, కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి, ఎన్నికల్లో పోటీ చేసిర్రు, అధికారం కూడా పంచుకున్నారు. మేము ఎప్పుడైనా పంచుకున్నామా?
రాజా సింగ్
అది రాజశేఖర్ అడగని పోయాను. అది
ఆయన మీద.
బీఆర్ఎస్ను దగ్గర తీసే ప్రసక్తి లేదు. మళ్ళీ చెప్తున్నా, అవినీతి కుటుంబ పాలనకి ఎప్పుడు మీకు దూరం. ధన్యవాదాలన్న, ధన్యవాదాలన్న.
బీజేపీ ఎదుగుదల, సంజయ్ గారు ఒక్క నిమిషం అండి. బీజేపీ ఎదుగుదలను అడ్డుకోవడానికి.